కమ్మటి తెలుగు కథలకు స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నన్ను కాస్త ప్రేమగా చూడరు కథ మొదలు పెడతాం తాత గట్టిగా మాట్లాడకు నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు కంప కొడుతున్నావు తాత ఇక్కడి నుండి వెళ్ళు చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు చచా సంధ్య వేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా మనిషికో మాట అన్నారు వెళ్ళండి ఇక్కడ నుండి అంటూ కోడలు చిత్కరిస్తున్నారమ్మా ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునే వారే తప్ప ఆదరంగా పలకరించేవారే లేరు ఈ వేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసిందమ్మా కోడలు నాన్న చెబుతున్నది వింటుంటే నాకు కళ్ళ ఆగడం లేదు జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ నేను హాల్లోకి రాకూడదు చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా ఉదయమే ఒక పల్లెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు ఇక ఆ తర్వాత తొంగి చూడరెవ్వరు రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కు బిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకొని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది ఒకప్పుడు ఎప్పుడు తమ్ముడి దగ్గరే ఉంటారు అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్ళల్లోనూ ఉండొచ్చుగా నాన్న మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విధాయకం పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిబోటు వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈ వేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసును కలిచివేస్తోంది అమ్మ ఉన్నంత కాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివానం లేనట్టుగా అయ్యింది బతుకున్న నాలు దాకా ఏది రానేకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది అప్పుడు ఆవిడ విలువ తెలియ నాకు తెలియలేదు డబ్బు సంపాదించడం నా ధర్మం ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని అంతేనా దుబారా చేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచిదూచి డబ్బులు ఇస్తుండేవాడిని దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగక్కున్నానే వెళ్ళిపోయింది మీ అమ్మ ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఊచి ఈరోజు చిన్నమెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు పడదాకా అలాగే బతికింది మీ అమ్మ నోరు తెరిచి ఎన్నడూ ఏది కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పేర రిజిస్టర్ చేయిస్తానంటే చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది మగాడి ఆహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను నాకంటే పదేళ్ళు చిన్నది మీ అమ్మ నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు పోనీలే వెళ్ళిపోయి తను సుఖపడింది పాపి చిరాయు అన్నట్టు నేనేమో ఇలా అంత నా ప్రార్థం అంటూ నాన్న తల బాదుకుంటుంటే ఊరుకోండి నాన్న కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారుగా అన్నీ సర్దుకుంటాయి బాధపడకండి క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడి గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న అయ్యో ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న కూతురిగా నేను ఈ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది అలాగని ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు మార్గం ఏదే కానరావడం లేదు తమ్ముడిని మందలిస్తే నాన్న పరిస్థితి పెన్న మీద నుండి పొయ్యిలోకి పడినట్టవుతుందేమోనన్న భయం అప్పటికే మొన్న చూచాయిగా చెప్పాను వాడికి దానికి వాడు నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్ళి నిద్ర పెట్టుకొని చూసుకోండి అనేసాడు నన్ను చెల్లిని కలిపేసి ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ విసరంత బంధము ఉప్పుక్కన తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు మా అమ్మ నాన్నలని చూడటం కొడుక్క నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను ఈ ఇంటి కోడలిగా నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకి అన్ని ఓపిక చేశావు అమ్మ పోయిన ఈ నాలుగు మాసాల నుండేగా నీకు కాస్త ఖాళీ చిక్కింది ఇప్పుడు నీకు వయసు అయిపోయింది ఆరోగ్యము అంత బాగాలేదు మళ్ళీ మీ నాన్న బాధ్యతని ఎత్తిన పెట్టుకొని అనవసరంగా హైరాణ పడకు మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు వయసులో ఉన్నారు వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కి కింద దాకా అన్ని దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉండగా అదే ఓపిక శ్రద్ధ కన్న తండ్రి పట్ల కూడా ఉండాలి కాని నేను ఇంతే చేస్తా లేదంటే మీ పైన వదిలేస్తా మీరు చేసుకోండి అనడం కరెక్ట్ కాదు కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరు రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు తల్లిదండ్రుల్ని చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం అతని కష్టాలు అతన్ని పడని ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసి చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారు ఆయన ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్క అని అడిగింది ఏం చెప్పమంటావులే చిన్ని నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లిగా నాన్న పరిస్థితి వివరించాను నాన్నని వాళ్ళు అసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే నాకేం చెయ్యాలో పాలుపోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవి దాచకుండా చెప్పేశాను ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాచే అక్క నాలుగు రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది నాన్నకి ఎప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవటమే అలవాటు కదా ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటుందని వదినకి ఓసేడి కాబట్టి ముతక పంచా మాసిపోయిన కండువా వేసుకొని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడకి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు మీ ఇద్దరిని నాన్న పండుగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ ఐదేసి లక్షలు ఇచ్చాడుగా కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేసాడు మాకిచ్చిన ఐదు లక్షలు నీకు ఇచ్చిన రెండు కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టభీయమని ఫోన్ పెట్టేశాడు చాచా ఏ మాటలే అవి కేవలం డబ్బులు ఇస్తేనే తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతారు నువ్వన్నది నిజమేలే అక్క కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అనిపిస్తుంది అంది దిగాలుగా వాతావరణం వేడెక్కుతుందని నేనే ఇంకా మాట మారుస్తూ మా ఆడబడుచు కూతురి పెళ్లి కుదిరిందే పై నెల ఇరవై మూడున వైజాగ్లో చేస్తున్నారు పెళ్ళికి పది రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు ఒక్క కానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకి ఉంది అన్ని రోజుల పాటు మేము వెళ్తే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కు లేక మరింత ఒంటరవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను అలాగైతే ఆఫీస్లో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను నాకు నాన్నని చూడాలనిపిస్తుంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది పదిహేను రోజుల తర్వాత అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని నీ వీలు చూసుకునే రా ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకొని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు హాల్లో సోఫాల్లో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలప కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటుంది నిజమా నమ్మలేకపోతున్నాం మొత్తానికి కథ సుఖాంతమైందన్నమాట అంది చిన్ని ఆనందంగా అన్నట్టు చిన్ని నీకు మనం శంకరం పెద్ శంకరం పెద్ద నాన్న గుర్తున్నాడా ఎందుకు గుర్తులేడు నాన్నగారి పెద్దమ్మ కొడుకు అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి రెండు సార్లు అయినా వచ్చేవాడుగా వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పేద నాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని అవునే ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు అదేమిటి బుజ్జి మీ నాన్న అంత ఢీలా పడిపోయాడు వాడు ఇదివరకు అట్లా మారుతిలా అస్సలు లేడు మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లు అనిపించింది ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్టున్నారు ఆయన అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించక ఉన్నదున్నట్టు చెప్పేశాను నేనా ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలి వరుస బాగానే గమనించానులే చీమకి కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటి వాడు మీ నాన్న అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయట్లేమ్మా అంతా మంచి జరుగుతుంది త్వరలోనే అన్ని సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన ఏ ముహూర్తాన అన్నాడో కానీ ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది పెదనాన్న వాకు అమోఘం నేను చెప్పిన దానికి అది ఏమి మాట్లాడకపోయేటప్పటికి చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను ఉన్నానక్క ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది అసలు అన్నా వదినల్లో మార్పిక్ కన్నం శంకరం పెదనాన్నేనేమోనని నా డౌట్ కాదు కాదు నిస్సందేహంగా ఆయనే ఆయన ఘటికుడు ఖచ్చితంగా ఏదో మాటల గారిడీ చేసి వాళ్ళని మార్చేస్తుంటాడు అంది చిన్ని ఎప్పుడు చాలా తెలివిగా ఆలోచిస్తుంది అది చెప్పినట్టే జరిగి ఉండచ్చు బహుశా నిజమేనే ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెద్నాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది చిన్ని శంకరం పెద్నాన్న ఫోన్ చేస్తున్నారే ఆయనకి నూరేళ్ళ ఆయుష్ కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని రుటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక ఏమే చిన్ని నాలుగు రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళ పైన బెంగలేదు దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చేసుకొని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తున్నమ్మా ఈ వయసులో కన్న బిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించి వాడికి ఏముంది చెప్పు మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే పిల్లల పలకరింపు లేక మాకు ప్రాణం పోసేది పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం చిన్ని అయితే ఏడ్చేసింది నువ్వు చెప్పింది నిజమే పెద్నాన్న తప్పకుండా వస్తాను ఎప్పట్లా వారం పది రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్న దాని మాటలకి పెద్నాన్న చాలా సంతోషించారు ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టే ఆగాగు పెద్నాన్న ఒక విషయం చెప్పు ఏ మంత్రం వేసి మా అన్న వదినల్ని మార్చావు వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని దాని మాటలకి పెద్దగా నవ్వేసి మంత్రము లేదు తంత్రము లేదే అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి దేనికేమైనా దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పేదనాన్న హాతోస్మి అయితే అన్న వదినల్లో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని అయితే అనుకోకున్న మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది కూచిమంచి శంకరంగారి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనుకే నా కళ్ళు పరు పరుగులు తీశాయి ఏడు పదుల వయసులోనూ అలుపరుగకుండా సంఘ సేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరంగారు కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలన పాలన చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు ఆస్తుల్ని తమ పేరిట గిఫ్ట్గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షణంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు నిస్సహాయులు బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్లి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు ఇటువంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలని చేసింది కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులనిస్తున్నాయి అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడిగా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోకులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడిని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తుంది అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు అదవా తెలిసిన కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రమూ ఇష్టపడటం లేదు సాహసించడం లేదు అలాంటి వారికి ఈ ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళల్లో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటమనే మహత్కార్యాన్ని శంకరంగారు తమ భుజ ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు రైల్వే స్టేషన్లు బస్ లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానికున్నానే తను మృదువైన మాటలతో కొండోకచో చిన్న బెదిరింపుతోనో పరిష్కరించారాయన ఆ మహనీయుని పుణ్యాన్ని వేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమే భగవంతుడు ఆయనకి వందేళ్ల ఆయుర్ధాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే అదండి సంగతి తనకు ఏ బంధము లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటు పడుతున్న శంకరం పెద్నాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడ మరి శంకరం పెద్నాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్న బిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు కలగకూడదు ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి కమ్మతి తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్